ఆదరించే దేవుడు అయ్యా, మమ్మల్ని బలపరిచే దేవుడు అయ్యా, మమ్మల్ని మర్చిపోజాలని వాడవయ్యా, మమ్మల్ని విడవని వాడవే, మమ్మల్ని ఎడబాయని వాడవే. గొప్ప దేవానికే స్తోత్రాలంటే కృతజ్ఞతగా హృదయాన్ని తెరిచి నీ పెదవుల స్తుతిని ఆయన కోరట్లేదు కానీ నీ అంతరంగమును సత్యమును కోరుతూ ఉంది. అయ్యా నీకే కృతజ్ఞత స్తుతులు, అయ్యా నీకే స్తోత్రాలు, అయ్యా నీకే వందనాలు, అయ్యా నీకే స్తుతులు, స్తుతులు, స్తుతులు. హల్లెలూయా, హల్లెలూయా, నీకే స్తోత్రం నాయన. హల్లెలూయా. అవమానాలను ఆశీర్వాదముగా, నిందలన్నిటినీ దీవెనలుగా మార్చి, అవమానాలను ఆశీర్వాదముగా, నిందలన్నిటినీ దీవెనలుగా మార్చి, నేను వేసే ప్రతి అడుగులో నీవే నా దీపమై, నేను వేసే ప్రతి అడుగులో నీవే నా దీపమై, చిరునవ్వుతో నింపిన యేసయ్యా, చిరునవ్వుతో నింపిన యేసయ్యా. ఆరాధన, ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన, ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన, ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన, ఆరాధన, ఆరాధన నీకే. నా కనుల వెంబడి కన్నీరు రానీయక, నా ముఖములో దుఃఖమే ఉండనీయక, చిరునవ్వుతో నింపిన యేసయ్యా, చిరునవ్వుతో నింపిన యేసయ్యా. ఆరాధన, ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన, ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన, ఆరాధన, ఆరాధన నీకే, ఆరాధన. సంతృప్తి లేని నా జీవితములో సమృద్ధినిచ్చి ఘనపరచినావు. సంతృప్తి లేని నా జీవితములో సమృద్ధినిచ్చి ఘనపరచినావు. నా మురికి జీవితాన్ని ముత్యముగా మార్చి, నా మురికి జీవితాన్ని ముత్యముగా మార్చి, చిరునవ్వుతో నింపిన యేసయ్యా, చిరునవ్వుతో నింపిన యేసయ్యా.
ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే. నా కనుల వెంబడి కన్నీరు రానీయక, నా ముఖములో దుఃఖమే ఉండనీయక, చిరునవ్వుతో నింపిన యేసయ్యా, చిరునవ్వుతో నింపిన యేసయ్యా. ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే యేసు, ఆరాధన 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 నీకే. నేడి స్థితి, నేడి పరిస్థితి, నేడి సంతోషం, నేడి ఆనందం, నేడి ధైర్యం, నేడి నిరీక్షణ నీ కృపని బట్టి మాత్రమే మాకు కలిగింది నాయన. ఏదైనా ఉంది అంటే మాకు నీవు ఉన్నావని, మేము ఏదైనా చేయగలమంటే అది నిన్ను బట్టి మాత్రమేనని. అయ్యా మమ్మల్ని విడువని ఎడబాయని దేవుడు అని నేడు మా కన్నీరుని తుడిచి మా మురికి లాంటి జీవితాలను, అయ్యా ఎన్నిక లేని మా బ్రతుకుల్లో నువ్వు చేసిన మేళ్ళు ఉపకారాలు ఊహించలేని వర్ణించలేని గొప్ప కార్యాలు నేను మరవలేనన్నాడు, నేను విడవలేనన్ను నిత్యము జ్ఞాపకం చేసుకుని కృతజ్ఞత కలిగిన జీవితం అందరికీ దయచేయమని నేను మనసుతో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్య నామం పేరిట కొద్ది స్తుతి నీ పాద సన్నిధిని సమర్పించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.